ఎంత నీట్గా పిలిచాను నిన్ను అయ్యా. ఎర్రగా చుట్టూ తిరిగి ఎర్రగా చూస్తానులే. నువ్వు లెగిసినాడు లెగిసినాడు, ఏదో కనిపెడతాండు. ఇదిగో వచ్చినాడు. రైట్.
రాను రాను అని చెప్పాను కదా, రాను.
అరే జడ్డు గౌరవలాగా వస్తావు, ఎందుకు రావు చూస్తాను. ఏ ఎందుకు రావు, చిన్న బీటు కదమ్మా. గుడిసెలు కొంటుంది గుడిసెలోకి రమ్మంది, తీరా ఎల్లాక సిగ్గెంతో పడుతుంది. గుడిసెలు కొంటుంది గుడిసెలోకి రమ్మంది, తీరా ఎల్లాక సిగ్గెంతో పడుతుంది. పెడపెడలాడింది పిల్ల భలే వస్తుంది, పెడపెడలాడింది పిల్ల భలే వస్తుంది. ఓలోలి పిల్ల నువ్వనగనకే నీ ఎనకే నేనట్టుండనోలు నాయుడోలు పిల్ల, నువ్వు లేకైతదే నా గుండె కొల్ల, నేనట్టుండనోలు నాయుడోలు పిల్ల. ఏంటిది ఎంత మంచి పాట పడుతుంది? ఆపరేషన్ అండి మనుషులకి ఇలాగ అంటుంది. ఇప్పుడు అసలైంది దోకుతాను బీట్ మార్సు. గుబ్బు గుబ్బు కిరు గుబ్బు గుబ్బు కిరు లబుజన కాళ్ళ భుజన కాళ్ళ. ఏ పంజాబీ పాట అయ్యో ఒకసారి ఉండాలా?
ఏయ్, ఏయ్.
బాగున్నావులే. జుత్తు చూపించు చూపించు.
ఏమి? ఇదిగో.
బాగుందిలే, గొరక సేపులాడు జుత్తు పెట్టుకొని.
ఏయ్!
ఇదో వాళ్ళిద్దరు ఎవరు
ఏంటి? వాళ్ళిద్దరూ మా అక్క మా చెల్లి.
అంటున్నారు, నాతో పోటీకి వస్తావా?
ఏమంటున్నారు? వస్తాను.
ఓడిపోతే నీ పేరేం పేరు?
నేనా? నా పేరా లక్ష్మి.
లక్ష్మి.
ఆ ఏంటి?
ఇదిగో చెవిట్లో నువ్వు అంత పెద్దలు మా వాళ్ళు అంటారు బెదరు అంత పెద్దలేడు పిల్ల బరువు మొయ్యలే తీసిమోను చిన్న పెట్టుకోమను.
ఆ? ఏ! రావే. ఎందుకురా తీసేయాలి?
బరువు కదేటి?
బరువు ఏం లేదు.
లైట్ వెయిటా?
అవును.
అదర్రా లైట్ వెయిట్. మీకు ముందే చెప్పి నేను అవి తేలికైనా బరువు ఉండవండి. ఇదా డైలీ పెద్దవని అప్పుడప్పుడు మారుస్తావా?
ఏ అప్పుడప్పుడు మారుస్తాను రా.
ఏమి ఎలాగా?
ఇంటి దగ్గర ఉన్నాను అనుకో చిన్నవి పెట్టుకుంటాను, స్టేజ్ పైకి వచ్చాను అనుకో పెద్దవి పెట్టుకుంటాను.
అదర్రా ఇంటి దగ్గర చిన్నవి, బయటకు వస్తే పెద్దవి, చెవిట్లోనివి. కొద్దిగా ఏం చేసినా చేయగలవా?
అవునవును చేయగలరా?
ఓకే, ఓడిపోతే వెళ్ళిపో.
నేనా? అంత సీన్ లేదమ్మా.
ఎవరు ఇది ఇంత టాలెంటెడ్గా ఉంది చూసుకుందాం ఏం చేసినా.
ఏయ్! అలాగే.
ఏమి?
ఓ అంతేనా?
ఓ అంతేనా?
ఇదేనా?
ఏస్తి కదా.
అలాగే, అలాగే.
ఓ అంతేనా?
సరే, సరే.
ఆ.
Ready, one, two, three, start.
నువ్వేనా? ఏ, మళ్ళీ, మళ్ళీ, మళ్ళీ అయ్యో. ఏ, మళ్ళీ, మళ్ళీ అయ్యో.
మళ్ళా?
ఆ, ఏ.
నీకు అవసరం లేదురా.
ఆ.
హలో బాయ్స్, మీకు వినిపించిందా?
ఆ, వీళ్ళకి వినపడలేదు ఈ పక్క.
మీకు వినిపించిందా?
ఏ, మా వాడు పెది మిరిసేస్తాడు.
సరే, సరే, ఇంకొకసారి వేస్తాను.
ఆ.
Ready, one, two, three, start.
ఇక్కడ ఏదో తేడాలాగా ఉంది.
ఏ, ఎప్పుడు తేడా నీకు?
అవునరా వారు మాడ. ఎక్కడ తేడాలాగా ఉంది ఇక్కడ.
తేడా ఏం లేదు. హలో బాయ్స్, మీకు వినిపించిందా? ఏం చెవుడా?
వినపడలేదు, మా బాక్స్ బక్కిరేస్తాడు ఇక్కడ.
హలో బావగారు, మీకు వినిపించిందా?
వినపడలేదట.
తాతయ్య!
తాత.